ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive ఛానల్. చాలామందికి ఉన్నటువంటి ప్రధానమైన డౌట్ ఏంటంటే, సార్ నెక్స్ట్ మనకి TET notification ఉందా అని అడుగుతున్నారు. ఓకే, TET notification ఉందండి. TET notification లేకుండా మీకు గవర్నమెంట్ ముందుకు వెళ్ళటం అనేది అసాధ్యము. కాబట్టి TET notification ఉంది. మరి TET ఉంటే DSC ఇస్తారా ఇవ్వరా, లేదు TET come TRT ఏమైనా పెడతారా? నేను TET come TRT పెడతారని నేను చెప్పను, కానీ ఇప్పుడు TET ఇచ్చాక మీకు DSC next year, అర్థమైందా? మీకు నారా లోకేష్ గారికి ఫోన్ నెంబర్ ఉంటే వారికి చెయ్యండి, మెయిల్ చెయ్యండి. నిజంగా DSC ఇస్తారా? మీరు DSC ఇస్తానంటే మేము జాయిన్ అవుతాం ఎక్కడైనా. సో లాంగ్ టర్ము, ఆ టర్ము, ఏదో టర్ము జాయిన్ అవుతాం. రెండు, మీరు నెక్స్ట్ ఇయర్ DSC ఇస్తే ఏజ్ వయోపరిమితి కూడా తెలంగాణ ఎలాగైతే పెంచారో వయోపరిమితిని కూడా ఖచ్చితంగా మీరు 46, 47, 48 పెంచాలి. ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుంది, లేకపోతే మాకు న్యాయం జరిగినట్టు కాదు కదా. అదేందా? సో వయోపరిమితి ఎందుకు అంటున్నామంటే ఆల్రెడీ వస్తున్నటువంటి వార్తల్లో రిటైర్మెంట్, పదవీ విరమణ, మీకు ఉద్యోగ విరమణ అనేది మీకు 63 చెయ్యాలి అని ఇక్కడ ఆలోచన కలిగి ఉన్నారు. ఆల్రెడీ అది వచ్చింది. ఒకవేళ మీరు అది చేసే ఉద్యోగ విరమణ వయసు పెంచుతున్నారు, కానీ నిరుద్యోగులకు వయోపరిమితి ఎందుకు పెంచరు? ఇది లబ్ధి చేకూర్చేది. మీరేమో అక్కడ 63 పెంచుకుంటూ వెళ్ళారనుకో, వెళ్ళేటప్పుడు వాళ్ళకి మరి ఇవ్వాలి కదా. సో అన్ని రకాలుగా వాళ్ళు దాచుకున్నటువంటివి అన్నీ ఇవ్వాలి కాబట్టి మీరు పెంచుకుంటూ వెళ్తున్నారు. ఓకే, అది మీ పబ్లిక్ ఉన్నటువంటి మీ పాలసీలో ఒక భాగం, కానీ నిరుద్యోగులు అడుగుతుంది. అలాగే ఇక ప్రధానంగా ఉండాల్సింది ఏంటంటే, మీరందరూ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ, మనకి ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టాలి. తెలంగాణలో పెట్టారు, తెలంగాణలో పెట్టలేదంటానికి లేదు కదా. సో తెలంగాణలో ఒక జిల్లాకి ఒక పేపర్ పెట్టారు. లేదు అనుకుంటే ఆఫ్లైన్లోనే TET కానీ DSC కానీ అసలు ఈ నార్మలైజేషన్ అనేది తీసేసి, అవసరమైతే నేను గవర్నమెంట్ కూడా నా నుంచి, ఈ రత్నసార్ నుంచి కూడా ఏదో ఉడతా భక్తి ఒక చిన్న సలహా, అది పాటించాలనుకుంటే పాటిస్తారు, లేకపోతే లేదు. అంతేగాని నేను దాని గురించి ఏం చెప్పట్లే, అంటే అభ్యర్థులకు తెలుస్తుంది. ఇప్పుడు ఎస్జిటిలకి సంబంధించి అన్నీ ఒకరోజు లేదా ఒక పూట, ఒకరోజు ఒక పూట అంతే కదా, ఒక పూట మార్నింగ్ సెషన్లో ఆఫ్లైన్ పెట్టేసుకోండి.
అలాగే లాంగ్వేజెస్ ఉంటాయి కదా, ఆఫ్టర్నూన్ సెక్షన్లో పెట్టేసుకోండి, ఆఫ్టర్నూన్ ఆఫ్లైన్లో. రెండు తర్వాత రోజు నెక్స్ట్ డే ఎస్ఏలు ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ డే ఇచ్చేయండి. అది కూడా ఇక్కడ ఒక వ్యక్తి 3-4 రకాల ఉద్యోగాలకు అప్లై చేస్తే ఒకటే హాల్ టికెట్ కాబట్టి, ఆ వ్యక్తికి ఒకటే హాల్ టికెట్ కాబట్టి మొదటి రోజు ఏ సెంటర్ అయితే వచ్చిందో ఆ వ్యక్తికి తర్వాత రోజు కూడా ఆ సెంటరే వచ్చిందనుకో, అంటే మిగతా ఎగ్జామ్స్ కూడా అతనికి ఆ సెంటరే రావాలి. లేకపోతే ఇక్కడ స్వార్థ ప్రయోజనాల కొరకు ఇక్కడ ఈ జిల్లాలో సెంటర్ ఆ జిల్లాలో సెంటర్ ఇచ్చారనుకో, ఇతను కట్టేది రేపొద్దున బోర్డు ఖర్చు అయిపోతుంది, ఇప్పటికే బోర్డు ఖర్చు పెడుతున్నాడు. కాబట్టి ఇది ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. ఒక జిల్లాకి మీరు పేపర్ పెట్టాలనుకుంటే ఇప్పుడు ఒక జిల్లాకి పేపర్ పెట్టడం వల్ల కూడా కలిగే లాభం ఏంటంటే, ఏ జిల్లాలో అయితే తప్పిదాలు జరిగినాయో ఆ జిల్లానే క్వశ్చన్ చేసుకోవచ్చు, ఆ జిల్లాలో పోస్టులే రద్దు చేసుకోవచ్చు, ఆ జిల్లాలో అభ్యర్థులే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇది వెసులుబాటు ఉంటుంది ఖచ్చితంగా. సో ఇక్కడ నారా లోకేష్ గారు కూడా ఈ విషయాలన్నీ చక్కగా ఒకసారి ఆలోచన చేసుకుంటే అది వారికి మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక మీకు గుర్తుపెట్టుకోండి, DSC వాళ్ళు అంటున్నారు కాబట్టి అది చెప్పి, అది కూడా నారా లోకేష్ గారే మేము ప్రతి ఏడాది DSC ఇస్తామని అంటున్నారు, అవునా కదా? అది ఏమంటే మేము ఏదైనా ఈ రత్నం సార్ మీకు మంచి కోసం అన్ని విషయాలు చెప్తాం. ఇంకోటి ఏంటంటే మనం చాలా అద్భుతమైనటువంటి గ్రూప్ పెట్టామండి, చాలా అద్భుతమైన గ్రూపు. మీకు నాకు తెలిసి తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా ఇటు TET కావచ్చు, DSCలు కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, మీకు APPSC ఎలాంటి ఉద్యోగాలు ఈ రత్నం సార్ లాగా మీకు గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని ప్రాపర్గా ప్రిపేర్ చేసేవాడు ఎక్కడ కనిపించరండి. ఫస్ట్ నేను నా గ్రూప్కి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ప్రాక్టీస్ పెడుతున్నా. అంటే ముందు షెడ్యూల్ ఇస్తాను ఫస్ట్, రేపు సాయంత్రానికి మళ్ళీ షెడ్యూల్, కొత్త షెడ్యూల్ వస్తుంది. అంటే మనం ఏంటంటే కేవలము నువ్వు చదువుతావు, నువ్వు చక్కగా చదువుకుంటావు, రోజుకి 3-4 గంటలు గ్రూప్ మీద ఎఫెక్ట్ పెడితే నీకు జాబ్ వస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు నా గ్రూపులో సో మీరు చూడండి 38 ఉద్యోగాలు వచ్చినాయి. ఇంకా సో కాల్ లెటర్స్ వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా నేను అడగలా, అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు మీ మంచి కోసం చెప్తున్నా, అర్థమైందా? మీ మంచి కోసం చెప్తున్నా. మీరు వినాలనుకుంటే మీరు వినండి, లేకపోతే లేదు, అంతకని ఏమీ కాదు. ఓకే సార్, మరి గ్రూపులో అయితే కనుక చక్కగా అద్భుతంగా అయితే మీకు ప్రాక్టీస్ ఉంటుందండి. తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఎప్పటి వరకు నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు. చాలామంది మేము వీటితో పాటుగా వేరొక ఉద్యోగాలు ఉన్నాయి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో రేపు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు వస్తున్నాయి. సచివాలయంలో 993 కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అంటాం, అదేనా? సో అందులో ఉన్నటువంటి ఆయా అన్ని రకాల ఉద్యోగాలకు కూడా కొంత నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది.
ఆ ఉద్యోగాలకు కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను. సో అలాగా నేను ఇటు జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలోను, రెండోదిగా మీకు జనరల్ స్టడీస్తో పాటు కానీ ఇటు టెట్టో DSC ఉన్నటువంటి వాళ్ళ గ్రూపు. సో ఏదైనా వాళ్ళ ఇష్టం, నిజంగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అండి. కొంతమంది నాకు చెప్తారు, నన్ను గ్రూప్లో యాడ్ చేసి, నన్ను గ్రూప్లో యాడ్ చేసి, ఎందుకు యాడ్ చేస్తాను? నేను గ్రూప్ మెయింటెనెన్స్, అది కూడా GST. నేనేమి ఇక్కడ ఫీజు మిమ్మల్ని 4,000 కట్టండి, 5,000 కట్టండి, 6,000 కట్టండి అని చెప్పండి. సో మేబీ మీకు ఒకవేళ నేను నిర్ణీతమైనటువంటి పీరియడ్ ఇచ్చానండి. సో ఇప్పుడు మీరు ప్రజెంట్ చక్కగా అద్భుతంగా అయితే కేవలం GST పరిధిలోనే నేను ఆ గ్రూప్ మెయింటెనెన్స్ కార్డులకి పెడుతున్నాను. సార్ నేను జాయిన్ అవుతాను సార్, నేను కష్టపడి చదువుతున్నాను, నేను హార్డ్ వర్క్ చేస్తా, నేను సిన్సియర్ అభ్యర్థిని సార్ అన్నటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, నా గ్రూప్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి లైఫ్ ఇస్తుందండి. లేదండి పర్వాలేదు సార్, నేను ఏదో కోచింగ్ వెళ్ళిపోతాను, అవనిగడ్డ వెళ్ళిపోతా, అమెరికా వెళ్ళిపోతా, లేకపోతే ఏది కాకినాడ వెళ్ళిపోతా, రాజమండ్రి వెళ్ళిపోతా, గుంటూరు వెళ్ళిపోతా, కర్నూలు వెళ్ళిపోతా, అమెరికా వెళ్ళిపోతా, ఇలాగా. సో చాలామంది బయలుదేరారు. అది వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయలేం. నెత్తిని సింగి వేసుకుంటారు దాంట్లో. ఒకటండి, నేను ఎప్పుడు కూడా నా గ్రూప్లో ఉన్న అభ్యర్థుల్ని ఎందుకు నేను చెప్తున్నానంటే, వాళ్ళు ఎంత బాగా చదువుతున్నారా, ఎలా చదువుతున్నారా, ఏం చదువుతున్నారా అన్నది కూడా ఎవ్రీడే ప్రతిరోజు కూడా వాళ్ళని అన్నీ కూడా నేను తెలుసుకుంటాను. అదేనా, ప్రతి విషయాన్ని కూడా నేను తెలుసుకుంటాను. సో ఆ చదువుతోనే మీకు అన్ని విషయాలు చెప్తున్నాను. రేపు సచివాలయాల నోటిఫికేషను మేబీ నాకు తెలిసి త్వరలోనే ఇస్తారు, ఇవ్వకుండా ఏముండరు. దాంతోపాటుగానే లైబ్రరీల నోటిఫికేషన్ మేబీ కొద్దిగా లేట్ అయినా లైబ్రరీల నోటిఫికేషన్ వస్తుంది. నాకు లైబ్రరీలకు సంబంధించిన కొన్ని వందల వేల మంది మెసేజ్లు పెడుతున్నారు. ఆల్రెడీ లైబ్రరీ గ్రూప్ వాళ్ళు జనరల్ స్టడీస్ బ్యాచ్లో ఉన్నారు. అదేనా, లైబ్రరీ గ్రూప్ వాళ్ళు జనరల్ స్టడీస్ బ్యాచ్లో ఉన్నారు. వాళ్ళకి చక్కగా అన్ని విధాలుగా అన్నీ కూడా నేను చెప్తూ వాళ్ళకి పెడుతున్నాను, అన్నీ పెడుతున్నాను. సో కొంతమంది నాకు మెటీరియల్ ఇచ్చేస్తే లైబ్రరీ మెటీరియల్ ఇవ్వను, మొగమే చెబుతున్నాను, ఇవ్వను. నువ్వు గ్రూపులో చక్కగా సిలబస్ ఆధారంగా చదవాలనుకుంటే చదువు, లేకపోతే లేదు. నీకు మెటీరియల్ కావాలంటే ఎక్కడ చోట దొరుకుద్ది, కొనేసుకో, ఏం పర్లేదు, అంతే కదా, తప్పేముంది, ఉన్నది ముఖం మీదే కదా. సచివాలయాలు ఉన్నాయి, రేపొద్దున సచివాలయాలు ప్రిపేర్ అవుతాను సార్, ఎండోమెంట్ విడుదలవుతుంది మళ్ళా, దానికి నేను ప్రిపేర్ అవుతాను. రేపు మనకి జాబ్ క్యాలెండర్ గురించి ఏం చెప్పలేదు వీళ్ళు, జాబ్ క్యాలెండర్ గురించి. మరి APPSC exams కూడా వయోపరిమితి పెంచకపోతే చాలా ఇబ్బంది పడాలి. APPSC exams కూడా వయోపరిమితి ఖచ్చితంగా పెంచాలి ప్రతిదానికి. ఇప్పుడు APPSC offline పెడుతుంది, ఏ DSC ఆఫ్లైన్ పెట్టలేరా? APPSC మీరు గ్రూప్ 2 గ్రూప్ 4 చూడండి, ఏమంటే APPSC group 4 పరీక్షలు ఎన్ని ఉంటాయి తెలుసా? APPSC group 4 కనీసం మినిమం తక్కువలో తక్కువ లేదన్నా 8 నుంచి 10 లక్షల మంది ఉంటారు. అది కూడా అది ఒక పరీక్షే, ఈ DSC లాగా ఒక వ్యక్తి 4-5 అప్లికేషన్లు కాదు.
సో మీరు చూడండి, DSC మొన్న రాసింది, మొన్న పెట్టిందంత 5,77,000 అప్లికేషన్లో, కానీ DSC 3,52,000 మంది కదా. ఆఫ్లైన్ పెడితే వదిలిపోయారు అసలు. నిజంగా ఆఫ్లైన్ పెడితే నార్మలైజేషన్ ప్రక్రియ అంతా వదిలిపోయారు. దీంతో చాలామంది అభ్యర్థుల్లో చాలా గందరగోళ పరిస్థితి అయితే కనుక ఉంది, ఉండడానికైతే కనుక ఉంది. ఇది ప్రభుత్వం ఖచ్చితంగా ఇవన్నీ పరిగణన తీసుకుంటే రేపు అభ్యర్థుల నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా మేలు జరుగుద్ది. లేకపోతే కనుక ఇప్పుడు చూడండి, సో ఎన్ని మాటలు వస్తున్నాయో మీరు చూస్తున్నారు, నేనేం చెప్పవసరం లేదు ఈ విషయాలన్నీ, అర్థమైందా?